నమః. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతైదప్రదా శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికా. వాచం పద్మాలయాం పద్మాసుచిం స్వాహా సుధాం దా సంధ్యాం హిరణ్మయీ లక్ష్మీ నిత్యపుష్టాం వావలి హరితిం దీప్తాం సుధాం సుధారిణి నమామి చంద్రవరణాం చంద్రా చంద్రసహోదరి చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరామిందిశీతలా పాక్లాదయనే పుష్టిం శివాం శివకరీశ్వరీం విమలాం విశ్వయనే పుష్టిం దారిద్ర్యనాశిని పీతపుష్పేణే శాంతా సుప్తమార్యామరాం శ్రియాం భాస్కరీం నిలయాం వడారోహాం జస్మిని వసుంధరాం దాడాంగాం హరిణీ హేమమాలిని ధనధాన్యకరీం సిద్ధిం శరణసౌఖ్యాం సురప్రదాం ఉభవే సదానందావరలక్ష్మీ వసుప్రదాం శుభాం ప్రాకారా సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవి విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్ని వసన్నాక్షి నారాయణ సమాస్థితాం దారిద్ర్యదంసినీ దేవి సర్వోపత్నివారణి నవదుర్గా మహాకాళి బ్రహ్మ విశ్వాత్మికా త్రికాల జ్ఞాన సంబంధ నమామి భువనేశ్వరి. నానావిధ కాలోచిత పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
సర్వస్యాద్యా మహాలక్ష్మి త్రిగుణా పరమేశ్వరి. సృష్టిలో మొట్టమొదలు ఈ మహాలక్ష్మి అమ్మవారు ఉద్భవించిందని, ఈమెలోంచే కాళీ, లక్ష్మీ, సరస్వతి ఉద్భవించాయని శాస్త్రం చెప్తున్నది. కాబట్టి ఈమె త్రిగుణాత్మికా స్వరూపం. ఈ అమ్మవారిని చండీ సప్తశతిలో ఈ అమ్మవారి యొక్క ధ్యానం చెప్పబడ్డది. ఆ విధంగా అమ్మవారికి శంఖు చక్రము, తర్వాత త్రిశూలము, పానపాత్ర, ఖడ్గము, తర్వాత పాశము, తర్వాత కమండలము, అక్షమాల, ఇలా అమ్మవారికి అష్టాదశ భుజాలతోనే ఉన్న అమ్మవారు. మనకు దరిదాపుగా ఎక్కడా మనం ఈ స్వరూపాన్ని చూసి ఎరగం. ఈ స్వరూపాన్ని చండీ సప్తశతిలో ఈ అమ్మవారి యొక్క వర్ణన మొత్తం తీసుకొని ఆ స్వరూపంతో మనము ఈ అమ్మవారిని మహాబలిపురంలో ఏర్పాటు చేసుకొని ఆ అమ్మవారి యొక్క విగ్రహాన్ని చేయించడం జరిగింది. ఈ అమ్మవారికి త్రిగుణాత్మిక స్వరూపము ఆద్యలక్ష్మిగా కొలుస్తారు. ఈ ఆద్యలక్ష్మిని సేవించిన వారికి భోగభాగ్యాలు, శ్రీ సుందరీ సేవన తత్పరాణం భోగశ్చ మోక్షశ్చ కరశ్చ ఏవ. శ్రీ సుందరి అంటే అమ్మవారు, శ్రీ సుందరి అంటే లక్ష్మీ స్వరూపం. ఈ అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, సుఖ సంపదలు కలుగుతాయి అని చెప్పబడుతున్నది. కాబట్టి ఈ స్వరూపాన్ని మనము అష్టలక్ష్మీ సమవేతంగా ఎనిమిది కోణాలతో ఒక్కొక్క కోణంలో ఇక్కడ వచ్చేసి గజలక్ష్మి, తర్వాత అష్టలక్ష్ములు చుట్టూ ఎనిమిది కోణాలతో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఎనిమిది కోణాల్లో ఎనిమిది లక్ష్ములు, మధ్యలో మహాలక్ష్మి, అటు పక్కన గణపతి, ఇటు పక్కన కాలభైరవ యోగేశ్వరి సమేత కాలభైరవ స్వామిని ఏర్పాటు చేయడం జరిగింది.